హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome back to Valli gardening vlogs. Friends, ఈరోజైతే నేను గులాబీ మొక్కకి ఒక ఫెర్టిలైజర్ అయితే ఇవ్వబోతున్నాను. అది చాలా సింపుల్ అండి, మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకునేదే, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. అదే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్ అయితే 15 రోజులకు ఒకసారి అయితే ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ గులాబీ మొక్క చాలా సెన్సిటివ్ ప్లాంట్. ఎప్పుడైతే ఈ ఎండ మరీ అవసరాన్ని మించి ఎక్కువైందో మొక్క అయితే చనిపోతుందండి. నా అలాగే మొన్న ఊరు వెళ్ళినప్పుడు అయితే చనిపోయినాయి. ఎప్పుడైతే షేడీ ఏరియాలో ఉన్న ఒక 5-6 మొక్కలు అయితే మట్టుకే బతుకున్నాయి. వాటికైతే రెగ్యులర్గా అయితే పూలు పూస్తున్నాయండి. నేనైతే ఆనియన్ పొట్టు అది వీక్లీ వీక్లీ ఇస్తున్నాను. ఈరోజు ఇంకా మంచి ఫెర్టిలైజర్ అయితే చూపిస్తాను. ఇచ్చే ముందు అయితే మట్టి చుట్టూ సాయిల్ గుల్ల చేసుకుని వీడ్ అది తీసేయండి. ఇదేంటంటే టీ పొడి అండి, చాలా సింపుల్. ఈ టీ పొడి కుండీ సైజుని బట్టి నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ ఇస్తున్నానండి. ఈ చిన్న స్పూన్తో ఒక 4-5 స్పూన్స్ అయితే వేసుకున్నాను. కుండీ సైజుని బట్టి ఇచ్చుకోండి. ఇది నాదైతే 16 ఇంచెస్ కుండీ. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ వర్మీ కంపోస్ట్ వేసుకొని ఫుల్గా అయితే వాటర్ ఇచ్చేయండి. ఇది చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది 15 రోజులకు ఒకసారి ఈ టీ పొడి ఇచ్చుకుంటే మట్టుకి చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నెక్స్ట్ షేడీ ఏరియాలో ఒక 5 అవర్స్ ఎండ పడేలా మట్టుకి గులాబీ మొక్కలను అయితే ఉంచండి. ఇవి ఎంత అందంగా పూలు పూస్తాయో, ఇవి దానికి మించి సెన్సిటివ్ ప్లాంట్స్ అండి. వీటిని అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. టీ పొడిలో ఈ నైట్రోజన్ ఉండడం వల్ల ఆకులు అయితే చాలా గ్రీనిష్గా వస్తాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఇంకో వీడియోలో కలుద్దాం.